పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు నేటితో ముగిశాయి. చివరి రోజు వేడుకల్లో భాగంగా పెద్దపట్నం అగ్నిగుండం కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాలకు తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరాగా ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు చేశారు. శివనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమ్రోగాయి.
తెలంగాణ శ్రీశైలంగా విరాజిల్లుతున్న ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి పెద్దపట్నం అగ్నిగుండ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉగాది పర్వదినాన ప్రారంభమైన మల్లన్న జాతర నేటి అగ్నిగుండం మహోత్సవాలతో ముగిసింది. బ్రహ్మోత్సవాలకు పెద్దపట్నం అగ్నిగుండం చివరి అంకం కావడంతో ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆలయ ఆవరణలో ఒగ్గు పూజారులు పెద్దపట్నం వేసి స్వామివారి ఉత్సవ విగ్రహాలను పెద్దపట్నంపైకి తెచ్చి ఒగ్గు పూజారులు ప్రత్యేక పూజలు చేశారు. సోమవారం తెల్లవారుజామున భక్తులు శరణు శరణు మల్లన్న అంటూ అగ్నిగుండంపై నుంచి నడిచి తమ భక్తిని చాటుకున్నారు. అగ్నిగుండాలపై నడిస్తే మల్లన్న తమ కుటుంబాలను చల్లగా చూస్తాడని భక్తుల విశ్వాసం. భక్తుల రద్దీ దృష్ట్యా ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు.
సుగ్గు కార్యక్రమం చేసుకుని సాయంత్రము భద్రకాళి ఆవాహన, అదేవిధంగా రాత్రి తొమ్మిది గంటల నుండి పెద్దపట్న మహోత్సవం అత్యంత వైభవం జరిగినాయి. మరియు రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండ ప్రజ్వలన మరియు ఉదయాత్రం ఈరోజు ఐదు గంటలకు అగ్నిగుండ ప్రవేశము. భక్తులందరూ కూడా ఆశేషంగా పాల్గొని సంతోషంగా స్వామివారి సేవలో పాల్గొని అగ్నిగుండం దాటము మరియు పెద్దపట్నం కార్యక్రమాలు సేవించడం జరిగింది. ఇట్టి మహోత్సవ కార్యక్రమంలో మా ఆలయ అధికారులు మరియు పాలక మండలి, అదేవిధంగా ప్రింట్ మీడియా వాళ్ళు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా అందరూ పాల్గొని అన్ని విధాలా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు.
ఇట్టి కార్యక్రమం నందు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కల్వి కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వర్షం పలుమార్లు అంతరాయం ఏర్పరిచినప్పటికీ దైవ కృప వలన ఇట్టి కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకం వాటిల్లకుండా విజయవంతంగా ముగిశాయి. ఇట్టి కార్యక్రమం నందు ముఖ్యంగా అగ్ని దాటే కార్యక్రమం నందు ఎటువంటి ప్రమాదాలు తలెత్తకుండా ఆరోగ్య సిబ్బంది, వన్ నాట్ ఎయిట్ సేవలు, పోలీస్.
ఈ భగవంతుని మొక్కిన వారికి ఏ కోరిక కోరుకుంటారో అదే కోరిక నెరవేర్చే దేవుడు. కోరుకున్న వారికి కొంగున బంగారం ఉంటుంది. కానీ ఎంత మంచి దేవుడు అంటే మనం ఇప్పటికి నేను నేను నలభై ఐదు సంవత్సరాలు ఉన్నా, నేను ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాల బట్టి భగవంతుని సేవ చేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను అగ్నిగుండం దాటుతున్నా. దాటుతుంటే ఎప్పుడు కానీ ఎలాంటి అవాంఛనాలు జరగలేదు. మంచి భక్తి కోరుకొని నడిస్తే ఈ దేవుడంత భక్తి ఏ దేవుడు కాదు. చాలా సంతోషమైన దేవుడు అని నడవబట్టి దాదాపు నేను నలభై ఐదు సంవత్సరాల వయసులో నేను ఇరవై ఆరు సంవత్సరాల బట్టి నడుస్తున్నా. అప్పుడు.
ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో ఎమ్మెల్యే విజయరమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికి సన్మానించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని వేడుకున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు.
ప్రజలందరి సహకారంతో తప్పకుండా మరి మన ప్రాంత దేవాలయం ఇది. పెద్దపల్లి జిల్లాలోనే అతి ముఖ్యమైనటువంటి టెంపుల్ ఇది. ఉమ్మడి karimnagar జిల్లాలోనే మరి వేములవాడ, కొండగట్టు, కాళేశ్వరం, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మరి వాళ్ళ ఇక్కడ మన మల్లికార్జున ఇవే ఐదారు టెంపుల్ ఉన్నాయి. దీన్ని ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఈ దేవాలయం సమస్య తీసుకెళ్ళి ఈ దేవాలయాన్ని మరి రాబోయేటువంటి రోజుల్లో అన్ని.